హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
ఇవాల్టి మన కథ పేరు వివేకి. ఒక గ్రామంలో ఒక రైతుకు సారంగుడనే కుమారుడున్నాడు. వాడు చాలా బుద్ధిమంతుడు. వాణ్ణి చూసి వాడికి చదువు చెప్పిన గురువులు, ఊళ్ళో వాళ్ళు, అందరికన్నా వాడి తల్లిదండ్రులు ఎంతో గర్వపడేవాళ్ళు. వాడు ఇంకా పెద్ద చదువులు చదివితే ఎంతైనా పైకి వస్తాడని అందరూ అనేసరికి వాడి తండ్రి తన ఆవుల్లో ఒకదానిని అమ్మి ఆ డబ్బుతో సారంగుణ్ణి దూరాన ఉన్న విద్యా కేంద్రానికి పంపాడు. అక్కడ ఒక ఏడాది ఉండి సారంగుడు ఇంటికి తిరిగి వచ్చేసరికి వాడి తల్లి, చదువు జాస్తి అయింది గామోసు, నా తండ్రి పాలిపోయి వచ్చాడు అన్నది. ఏమిట్రా నువ్వు చదువుకొచ్చింది అని తండ్రి అడిగాడు. నాకిప్పుడు కప్పల భాష అర్థమవుతుంది నాన్న అన్నాడు సారంగుడు. కప్పల భాష? నిక్షేపమంటి ఆవును తెగనమ్మి నిన్ను చదువుకోమని పంపిస్తే నువ్వు చేసుకొచ్చిన నిర్వాకం ఇదా? చదువు చాల్లే, ఇంటి పట్టున ఉండి పొలం పనులు చూసుకో అన్నాడు తండ్రి. సారంగుడు తండ్రికి పొలం పనులలో తోడ్పడుతూ కొంతకాలం గడిపాడు. అతని ఆరోగ్యం బాగుపడింది. ఒకనాడు అతను తండ్రితో మళ్ళీ వెళ్ళి చదువుకుంటానన్నాడు. ఎంతమాత్రమూ వీల్లేదన్నాడు తండ్రి. కానీ సారంగుడి తల్లి తన భర్తతో పోట్లాడింది. ఇన్నాళ్ళు చదివి అందరి చేత తెలివిగలవాడనిపించుకుని గొడ్డు చాకిరీ చేస్తూ ఇక్కడే పడి ఉంటాడా నా కొడుకు? వాడు చదువుతానంటే నువ్వు చదివించి తీరాల్సిందే అన్నది. భార్య మాట తీసెయ్యలేక రైతు తన కొడుక్కు డబ్బిచ్చి మళ్ళీ చదువుకు పంపేశాడు. విద్యాకేంద్రంలో మరికొంతకాలం చదువుకుని సారంగుడు మరలా ఆరోగ్యం పోగొట్టుకుని తిరిగి వచ్చాడు. ఈసారైనా మంచి చదువు అబ్బిందా అని తండ్రి సారంగుణ్ణి అడిగాడు. అబ్బింది నాన్న, నాకిప్పుడు కుక్కల భాష కూడా అర్థమవుతుంది అన్నాడు సారంగుడు. కుక్కల భాష కప్పల భాష ఎవడికి కావాలిరా? అవేమన్నా కూడు గుడ్డ పెడతాయా? చదివింది చాల్లే, ఇంక చదువుతాననకు అన్నాడు తండ్రి. కానీ సారంగుడు కొంతకాలం తండ్రితో బాటు పొలం పనులు చేసిన తర్వాత ఇంకా చదువుకోవాలని ఉందన్నాడు. సారంగుడు సాయపడినందువల్ల పంటల మీద మంచి రాబడి వచ్చింది. ఏ బుద్ధిన ఉన్నాడో గాని తండ్రి అతనికి అడిగిన డబ్బిచ్చి తిరిగి చదువుకు పంపేశాడు. సారంగుడు మరలా తిరిగి వచ్చినాక అతని తండ్రి, ఈసారైనా మంచి పండితుడు అయినావా అని అడిగాడు. అవునాన్న, నాకిప్పుడు చేపల భాష కూడా వచ్చేసింది అన్నాడు సారంగుడు.
ఇక ఈ చదువులు కట్టిపెట్టరా, వల్ల మాలిన డబ్బుండి పని పాట లేని వాళ్ళు చదివే ఆ చదువులు మనకి అచ్చిరావు. ఇక్కడే ఉండి రైతువుగా బతకటం నేర్చుకో, అంతే చాలు అన్నాడు తండ్రి. సారంగుడిక చదువు మాట ఎత్తకుండా పొలం పనులే చూసుకోసాగాడు. అతను ఒకనాడు తన పొలంలో ఓదెలు కట్టుతుండగా ఇద్దరు పెద్ద మనుషులు డొంక వెంబడి నడుస్తూ ఆగి, అబ్బాయి, మేము రామాపురం పోతున్నాము. రాజావారు మంత్రిని నియమిస్తారట. మాకేమైనా పని దొరుకుతుందేమోనని పోతున్నాం. మాకు దారి బాగా తెలియదు. అక్కడి వరకు కొంత తోడుగా వస్తావా ఏమిటి అని అడిగారు. వాళ్ళు తమ వెంట నౌకర్లాంటి వాడి కోసం చూస్తున్నారు. వాళ్లకు సారంగుడు ఘనమైన నౌకరులాగా కనిపించాడు. వద్దును కానీ పనులు పాడవుతాయండి అన్నాడు సారంగుడు. నీ దారి ఖర్చులు మేమే పెట్టుకుని నీకు ఎంతో కొంత ముట్టజెపుతాంలే అన్నారు వాళ్ళు. సారంగుడు వాళ్ల వెంట బయలుదేరడానికి సమ్మతించాడు. వాళ్ళు సారంగుణ్ణి వెంట తీసుకుని బయలుదేరి మధ్యాహ్నం వేళకు ఒక కొలను ఒడ్డున కూర్చుని భోజనాలకు ఉపక్రమించారు. ఆ సమయంలో సారంగుడికి కొలను వైపు నుంచి మాటలు వినిపించాయి. అతను తల తిప్పి చూసేసరికి అక్కడ రెండు కప్పలు కనిపించాయి. ఒక కప్ప ఒక చిన్న గుళికను చేత్తో పట్టుకుని చూస్తున్నది. ఏమిటది అన్నది రెండో కప్ప. ఇదా, ఇది ఒక గొప్ప ఔషధం అన్నది మొదటి కప్ప. నేను నమ్మను అన్నది రెండో కప్ప. నువ్వు నమ్మకపోతే కొంపేమీ మునిగిపోదులే. చావు బతుకుల్లో ఉన్న గ్రామాధికారి తల్లి చేత దీన్ని మింగిస్తే క్షణంలో లేచి కూచుంటుంది అన్నది మొదటి కప్ప. నమ్మే మాటేనా అంటూ రెండో కప్ప బుడుంగన నీటిలోకి దూకింది. మొదటి కప్ప కూడా గుళికను వదిలేసి తాను కూడా నీటిలోకి దూకింది. సారంగుడు వెంటనే లేచి వచ్చి ఆ గుళికను తీసి తన జేబులో వేసుకున్నాడు. అతని వెంట ఉన్న పెద్ద మనుషులు భోజనాలయ్యాక మెత్తని గడ్డి మీద కాసేపు కునుకు తీసి పొద్దువాలే వేళకు బయలుదేరారు. ఆ ముగ్గురు గ్రామం చేరేసరికి చీకటి పడింది. వాళ్ళు ఆ రాత్రికి సత్రంలో బస చేద్దాం అనుకున్నారు. కానీ సత్రం యజమాని వాళ్ళ మాట వినిపించుకునేటట్టుగా లేడు. అవతల గ్రామాధికారి గారి తల్లి ఏ క్షణాన పోతుందో అన్నట్టుంది. నేను వెంటనే వెళ్ళి ఇంకా వైద్యులను వెతుక్కు రావాలి అన్నాడాయన. మీకు కావలసిన వైద్యుణ్ణి నేనే బాబుగారు, ఇంకా వేరే వైద్యులెందుకు? నన్ను ఆ గ్రామాధికారి ఇంటికి తీసుకుపోండి అన్నాడు సారంగుడు. సత్రం యజమాని సారంగుడికేసి వింతగా చూసి అతన్ని గ్రామాధికారి ఇంటికి తీసుకుపోయాడు.
ముసలావిడ స్పృహలేని స్థితిలో ఉన్నది. సారంగుడు తన వద్ద ఉన్న గుళికను ఆమె నోట్లో వేసి ఇన్ని నీళ్లు తాగించాడు. కొద్ది క్షణాల్లో ఆమె కళ్ళు తెరిచింది. అప్పటికే ఆమె పక్కనే కూర్చుని ఉన్న వైద్యుడు ఆమె నాడి పరీక్షించి, మొత్తానికి మీ అమ్మగారు తేరుకున్నది, ఇక ఏం భయం లేదు అన్నాడు. అంతే, అందరూ సారంగుడికి బ్రహ్మరథం పట్టేశారు. గ్రామాధికారి అతనికి, అతని వెంట ఉన్న ఇద్దరు పెద్దలకు, చూడవచ్చిన జనానికి కూడా రాత్రి పెద్ద విందు చేయించాడు. సారంగుడు రామాపురం వెళుతున్నట్టు తెలుసుకుని దారిలో అతను ఆగిన చోటనల్లా విడిదికి, భోజనాలకు ఏర్పాట్లు జరిపించమని చెప్పటానికి వెట్టివాళ్లను ఆ రాత్రే పంపాడు. మర్నాడు ఉదయం ముగ్గురు బయలుదేరి ఆ రాత్రికి ఒక ఊళ్ళో సత్రం చేరుకున్నారు. ఆ సత్రం నిండా జనం ఉన్నారు. అయినా ఈ ముగ్గురి కోసము ముందే అన్ని ఏర్పాట్లు జరిగాయి. వాళ్ళు భోజనాలు ముగించుకుని తమ కోసం ప్రత్యేకించిన ఒక గదిలో పడుకున్నారు. అయితే వాళ్లకు నిద్ర పట్టకుండా బయట చాలా కుక్కలు మొరగసాగాయి. చిచి, ఈ వెధవ కుక్కలు నిద్రపోకుండా చేస్తున్నాయి అన్నారు సారంగుడి వెంట ఉన్న పెద్ద మనుషులు. అలా అనకండి, అవి చాలా పెద్ద ఉపకారం చేస్తున్నాయి. ఈ రాత్రి సత్రంలో దొంగలు పడతారట. ఒక దొంగ సత్రంలోనే ఉన్నాడట. వాడు అర్ధరాత్రి వేళ తలుపులు తెరచి తన అనుచరులను లోపలికి రానిస్తాడట అన్నాడు సారంగుడు. నిజమా అన్నారు పెద్ద మనుషులు. జంతువులు అబద్ధాలాడవు అన్నాడు సారంగుడు. సత్రంలోని వాళ్లకు హెచ్చరిక జరిగింది. అర్ధరాత్రి సత్రం యజమానే తలుపు తెరిచి దొంగలను లోపల ప్రవేశపెట్టాడు. సత్రంలోని వారందరూ నిద్రపోతున్నట్టుగా నటిస్తూ దొంగలను పట్టేశారు. యజమాని కూడా పట్టుబడ్డాడు. మర్నాడు సారంగుడు, అతని వెంట ఉన్న పెద్ద మనుషులు మళ్ళీ ప్రయాణం సాగించి మధ్యాహ్నం వేళకు ఒక వాగు చేరి దాని సమీపంగా విశ్రాంతి తీసుకుంటున్నారు. ఆ సమయంలో సారంగుడు పెద్ద మనుషులతో, మనని గురించి చేపలు కూడా మాట్లాడుకుంటున్నాయి అని చెప్పాడు. ఏమని అని వాళ్ళు అడిగారు. మనలో ఎవరో ఒకరు మంత్రి కాబోతున్నారుట అన్నాడు సారంగుడు. ఇద్దరు పెద్ద మనుషులు పరమానందం చెందారు. ఇద్దరికీ మంత్రి అయ్యే అవకాశం సమానంగా ఉన్నట్టు. కానీ ఆ సాయంకాలం వాళ్ళు రామాపురం చేరేసరికి మంత్రి పదవి సారంగుడి కోసం వేచి ఉన్నది. అతను గ్రామాధికారి తల్లిని బతికించిన వార్త, దొంగల ముఠాను పట్టించిన వార్త రాజుగారికి ముందుగానే వచ్చి చేరాయి. అతన్ని మంత్రిగా నియమించాలని రాజుగారు ముందే నిర్ణయం చేసుకున్నాడు.
ఇంతటితో ఈ కథ సమాప్తం. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. మంచి కథలకు Anaganaga O Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు నచ్చిన కథకి లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.